హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ మంజుల, Manjula tho madhurimalu channel స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మీకు Vijayanagaramలోని కందివలస గ్రామంలో సాయి స్థూపం చూపించబోతున్నామండి. ఇది వచ్చి చాలా ఫేమస్ ఇక్కడ కందివలసలోని. ఎక్కడెక్కడి నుంచో కూడా భక్తులు ఇక్కడికి వస్తుంటారండి. ఇది ఒక గురీజీ ఆశ్రమం అండి. ఆయన బాబాగారి ఆజ్ఞతో ఆయన ఇక్కడ ఆశ్రమం కట్టడం, దాన్ని ఆయన స్వయంగా నడపడం అంటూ జరుగుతుందండి. ఇక్కడ ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తారని చెప్పాం కదా, వాళ్ళకి ఇక్కడ క్లాసులు కూడా జరుగుతాయండి. వాళ్ళకి ఇష్టమైతే దీక్ష కూడా తీసుకోవచ్చు ఇక్కడ. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు సపోర్ట్గా ఉంటుంది. మీరు ఇచ్చిన సపోర్ట్తో నేను మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు మోటివేషన్గా కూడా ఉంటుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి బాబాగారి విగ్రహం ఎంత బాగుందో. ఇక్కడ ఈ ఆశ్రమం కూడా చాలా పెద్ద ఆశ్రమం అండి. ఇక్కడికి వచ్చి భక్తులందరికీ కూడా అకామిడేషన్ అంతా ఫ్రీ అండి. ఫుడ్ కూడా ఫ్రీ ఇక్కడ. ఇక్కడ సాయి స్థూపం బాబా గారు కూడా చాలా మహిమ గలవారంటండి. ఎక్కడెక్కడి నుంచో కూడా భక్తులు ఇక్కడికి వచ్చి వారి వారి కోరికలు నెరవేరిన తర్వాత మొక్కు తీర్చుకుంటున్నారు.
ఇక్కడికి నెల్లూరు నుంచి పార్వతి గారు అంటే వచ్చారు క్లాసెస్ అవి అటెండ్ అవ్వడానికి. ఇక్కడికి ఎందుకు వచ్చారు, అసలు ఏంటి అకామిడేషన్ ఏముంది వాళ్ళకి, అన్నీ వాళ్ళ మాటల్లోనే విందామండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
ఉన్నాము. ఇక్కడ దీక్ష తీసుకునే దానికి వారం రోజులు క్లాసులు ఇస్తారు. ఆ క్లాసులో మన దీక్షలో ఏమేం పాటించాలి అనే దాని గురించి మాకు ఇక్కడ వివరంగా చెప్తారనమాట. దాన్ని బట్టి మేము దీక్ష తీసుకున్న తర్వాత అవన్నీ మేము ఫాలో అవ్వాలి. ఫస్ట్ చేస్తూ ఉన్నారనమాట. చేస్తున్నప్పుడు నా గురువు గారికి ఆ స్వప్నంలో కనిపించి నా సేవ నువ్వు చెయ్యాలి అని చెప్పి అన్నట్టు గురువు గారికి ఒక స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో వచ్చి నా గురువు గారు బాబా గారిని ప్రతి విషయంలో కూడా బాబా గారిని ముందుకు తీసుకుని ఆ జాబ్ వదిలేసేసి తను కూడా దీక్షలు ఇస్తూ ఒకరి ఇద్దరికి దీక్షలు ఇస్తూ వచ్చారు. తర్వాత చాలా మంది ఇప్పుడు చాలా వేల మందికి ఇచ్చారు దీక్షలు గురువు గారు. వాళ్ళందరూ కూడా ఏంటంటే మంచి మార్గంలో ఆధ్యాత్మిక ఉద్దేశము. ఇంకా గురువు గారు అయితే ఏ విషయంలో కూడా ఎవరి దగ్గర కూడా ఆ బలవంతం చేయటం అనేది ఏముండదు. మన ఇష్టపూర్వకంగానే ఈ దీక్ష తీసుకోవాలి. దీక్ష తీసుకున్న వాళ్ళు ఏంటంటే దొంగతనం చేయకూడదు, అబద్ధం చెప్పకూడదు, ఆ చెడు వ్యసనాలకి లోనవ్వకూడదు. అలాంటి వాళ్ళకు మాత్రమే ఈ దీక్షకి అర్హులు. వాళ్ళందరూ కూడా ఈ దీక్ష తీసుకున్న తర్వాత గురువు గారి మార్గంలో నడవాలి. గురువు గారు ఏమంటే బాబా మార్గంలో నడవమని చెప్తారు. ఆ మార్గంలో మనం సక్రమంగా నడిచేదానికి మనం ఆధ్యాత్మికంగా ముందు మన కుటుంబ సభ్యులను తీసుకొని వస్తే మన కుటుంబ సభ్యులు ఇంకొక ఇద్దరిని చెప్తే వాళ్ళిద్దరు ఇంకొక ఇద్దరిని చెప్తే అలాగా మనం ఉన్న వాళ్ళందరికీ కూడా బాబా అందరూ కూడా బాబా బంధువులు, బాబా సేవలుగా తయారవ్వాలనేది గురువు గారి ఉద్దేశం.
మీకు ఇక్కడ ఏ సదుపాయాలు ఉన్నాయండి రావడానికి?
రావడానికి మాత్రం మేమే రావాలి ఇక్కడికి. గురువు గారు ముందు దీక్ష తీసుకునేటప్పుడు మేము అప్లికేషన్ పెట్టి ఫస్ట్ ఎగ్జామ్స్ జరుగుతాయండి. దీని మీద ఒక్కొక్క ఆశ్రమం ఉంటుంది. ఆ ఆశ్రమం మాకు అప్లికేషన్ ఇస్తారు. ఆ అప్లికేషన్ మేము ఒక ఫోటో, ఆధార్ కార్డు, మేము ఎందుకు ఈ ఈ మార్గంలో వస్తున్నాం అనే దాని గురించి ఒక అప్లికేషన్ ఫిల్అప్ చేయాలి. ఫిల్అప్ చేసిన తర్వాత ఎగ్జామ్స్ ఉంటాయి. ఆ ఎగ్జామ్స్ కనీసం ఐదు ఎగ్జామ్స్ కంపల్సరీ పాస్ అవ్వాలి. ఆ మినిమం మార్క్స్ వచ్చి థర్టీ ఫైవ్ మార్క్స్ అలా పాస్ ఉంటుంది. మేము ఫార్టీ ఫైవ్ అలా తీసుకోవాలి. ఐదు ఎగ్జామ్స్ ఐదు ఎగ్జామ్స్ పాస్ అయిన తర్వాత మేము అప్లికేషన్ పెట్టుకోవాలన్నమాట. గురువు గారికి ఇలా మేము దీక్ష తీసుకోవాలనుకుంటున్నాం అని చెప్పి గురువు గారికి అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళు ఆశ్రమం ద్వారా పంపిస్తారు అప్లికేషన్ని. అప్పుడు గురువు గారు చూసి మనం అన్నిటికీ అర్హులమైన అవితే గురువు గారు ఓకే చేసి మళ్ళీ మనకు పంపిస్తారనమాట. అప్పుడు ఒక వారం ముందుగా ఒక వారం రోజులు కందివలస క్లాసులు ఉంటాయి. క్లాసులు అయిపోయిన తర్వాత ఎప్పుడు జనవరి ఫస్ట్ రోజు దీక్ష ఇస్తారు. ఆ దీక్షలో ఏంటంటే రెండు శారీస్ ఇస్తారు, గురువు గారి శారీస్. అవి ఏంటంటే మనం బాబా ఆశ్రమానికి వెళ్ళినప్పుడు ఇంకా ఆ శారీస్ కట్టుకోవాలి మేము. వీళ్ళు మగపిల్లలు అయితే పన్నెండు సంవత్సరాల నుంచి ఇస్తారు, ఆడపిల్లలు అయితే పెళ్లి అయిన వాళ్ళకి మాత్రమే ఇస్తారు దీక్ష, పెళ్లి కాని వాళ్ళకి ఇవ్వరు. ఎందుకంటే ఆ అమ్మాయి అత్తగారింటికి వెళ్ళిపోతే అక్కడ వాళ్ళు ఎలా ఉంటుందో తెలియదు కదా, వాళ్ళని ఒప్పించి దీక్ష తీసుకుంటే ఏమి ఇబ్బంది లేదు. అందువల్ల ఇది పెళ్ళైన ఆడవాళ్ళకి మాత్రం, పెళ్ళైన వాళ్ళకి మాత్రమే ఈ దీక్ష.
ఇక్కడ ఉండడానికి మీకు ఏ సదుపాయం ఉందండి?
అన్ని ప్రతి సదుపాయం ఇక్కడ అంతా బాగుంటుందండి, చాలా బాగుంటుంది ఇక్కడ. అసలుకి చాలా ఇష్టపడతాం కూడా ఇక్కడికి రావాలనే దానికోసము. టైం ప్రకారం ఫుడ్ ఉంటుంది. అక్కడే మొత్తం అంతా కూడా మాకు అన్ని వసతులు కూడా సదుపాయాలు కూడా అన్నీ ఉంటాయి అక్కడే.
ఇక్కడ మీకు ఉండడానికి ఎలా వసతి ఉంది కదా,
ఆ వసతి ఉందండి, ఉండడానికి మాకు నలుగురు కలిపి ఒక ఇటు పక్క కనిపిస్తున్నాయి కదా ఎదురుగా, ఆ మిద్దెలో అవి ఇస్తారన్నమాట, రూమ్స్ ఇస్తారు మాకు అక్కడ.
ఏమన్నా పే చేయాలా మీరు?
ఏం లేదు, అలాంటిది ఏం పే చేసేటట్టు ఏం లేదు.
ఇక్కడ సాయి స్తూపం ఉంది కదా, స్తూపం గురించి ఏంటండి అసలు దాని హిస్టరీ?
ఆ స్తూపం వచ్చి ఏంటంటే అక్కడికి వచ్చిన తర్వాత స్తూపం వచ్చిన తర్వాత మనకు సాయి నామలిఖితం రాస్తామన్నమాట మనం. అది ఎన్నో కోట్లది అక్కడ స్తూపం స్థాపన చేస్తారు, దానికి ఒక డేట్ ఇస్తారనమాట. ఆ డేట్ రోజు మనం రాసిన బుక్స్ అన్ని తీసుకొని వచ్చామంటే ఆ స్తూపంలో వేస్తారంట. ఆ రోజు పూజలు ఉంటాయి స్తూపానికి. దానికి కొన్ని పేర్లు ఉన్నాయంటే నేను ఇప్పుడు కొత్త అనమాట, నాకు ఇంకా తెలియదు, ఇంకా తెలుసుకోవాలి కూడా. నేను దీక్ష తీసుకున్న తర్వాత ఇవన్నిటి గురించి ఇంకా వివరంగా తెలుసుకుంటాను. తెలుసుకుని అప్పుడు ఇంకోసారి చెప్పమన్నా నేను ఇంకా వివరంగా చెప్తానండి. ఇప్పుడు నాకు తెలిసిన వరకు ఇంతేనా. కానీ ఆ బుక్స్ వచ్చిన తర్వాత స్తూపం చూసిన తర్వాత మూడో అధ్యాయము పన్నెండో అధ్యాయము ఆ మూడో అధ్యాయము పన్నెండో అధ్యాయము ముప్పై ఒకటో అధ్యాయం ముప్పయో అధ్యాయం చదువుకున్నామంటే మనం ఏ కోరిక అయితే మన బాబా గారు అది ఖచ్చితంగా జరుగుతుందండి. నాకైతే పూర్తి నమ్మకం కూడా ఉంది. బాబా గారు ఇంకే ఏదో బాబా గుడికి వెళ్తున్నామా వస్తున్నామో అంతవరకే. తర్వాత నేను ఇలాగ దీక్ష తీసుకోవాలని కూడా నాకు తెలియదు. ఫస్ట్ స్టార్టింగ్ దీక్ష మనం మామూలుగా అంతే కదండి, బాబా గుడికి వెళ్తాము, టెంకాయ కొట్టుకుంటాం, వచ్చేస్తాం అనమాట. కానీ నాకు గురువు గారి గురువు గారి గురించి తెలిసిన తర్వాత కంపల్సరీ దీక్ష తీసుకోవాలి, మనం కూడా గురువు బాబా గారికి సేవ చేయాలి అన్న ఉద్దేశం నాలో చాలా బలంగా నాటుకునింది అనమాట. అందుకే నేను మా ఇంట్లో వాళ్ళందరినీ కూడా ఒప్పించి నేను దీక్ష తీసుకోవాలని సాయి సేవకి సిద్ధమై వచ్చానండి.
ఓకే అండి, thanks అండి.
అదే ఇక్కడ సా- అమ్మల సాంబశివ గురువు దగ్గర, గురువు గారి దగ్గర సేవకులు చాలా వరకు కూడా బాగా చదువుకున్న వాళ్ళు, స్కూల్ టీచర్స్, ఎంఫిల్ చేసిన వాళ్ళు, పిహెచ్ డబుల్ పిహెచ్డి చేసిన వాళ్ళు, ఎంటెక్ చేసిన వాళ్ళు, ఇంజనీరింగ్ పిల్లలు అందరూ కూడా, పెళ్లి కాని పిల్లలు, మగ పిల్లలు వాళ్ళందరూ కూడా ఆ గురువు గారి దీక్షకి తీసుకోవటము, గురువు గారి సేవలో, అదే బాబా గురువు గారి ఆ ఆదేశ అనుసారము బాబా గారి సేవలో నిమగ్నమయ్యి వాళ్ళంత సేవ వాళ్ళు అందిస్తున్నారండి. ఇది చాలా సంతోషకరమైన విషయము. దీని గురించి చూసుకొని అందరూ కూడా అమ్మల సాంబశివరావు గురువు గారి గురించి తెలుసుకొని బాబా సేవలో అందరూ కూడా లీనమవ్వాలనేది నా కోరిక. అందరూ అవుతారని నా ప్రగాఢమైన విశ్వాసం కూడా. సాయిరామ్ అండి.
హ్యాపీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.